MLC ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం సాయంత్రం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కరీంనగర్లోని రామ్నగర్ చౌరస్తా నుండి గీతాభవన్ చౌరస్తా వరకు పట్టభద్రుల సంకల్ప యాత్ర నిర్వహించారు. ఈ యాత్రకు భారీ ఎత్తున యువకులు, ఉద్యోగులు, BJP కార్యకర్తలు తరలివచ్చారు. ఈ యాత్రకు బండి సంజయ్ హాజరై మాట్లాడుతూ కులగణన సర్వేలో బీసీల జనాభా శాతాన్ని తగ్గించి దెబ్బతీస్తున్నారని, ఇంత అన్యాయం జరుగుతుంటే బీసీ సంఘాలు ఎందుకు స్పందించడం లేదని, వాళ్ళ నోళ్లు ఎందుకు మూతపడ్డాయని మండిపడ్డారు. మేధావులు పట్టభద్రుల విషయంలో మౌనంగా ఉండడం సమాజానికే మేధావులు పట్టభద్రులు ఈ విషయంలో మౌనంగా ఉండడం సమాజానికే అరిష్టమన్నారు. MLC ఎన్నికల్లో కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పాలంటే BJP అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు.
ఇచ్చి ఫెయిల్ అయితే కొత్తైనా దానికి డబల్ హామీలు ఇచ్చి కనీసం రైతులకు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా ఇవ్వలేదు.
తీసుకొచ్చి ఇలా బీసీలుగా గుర్తిస్తే బీసీ సమాజం వాళ్ళని ఒక్కసారి బీసీ సమాజం ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు ఆలోచించాలి. అరే హైదరాబాద్ లో వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4% రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళని బీసీలుగా గుర్తిస్తే ఈ రోజు హైదరాబాద్ లో హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఒక్క హిందువు గెలవలేదన్న, ఒక్క హిందువు గెలవలేదన్న. ఇలా వాళ్ళకు 10% రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళను బీసీగా గుర్తిస్తే ఇలా ఏ గల్లీలో కానీ, ఏ గ్రామాల్లో కానీ, ఏ పట్టణంలో కానీ ఏ ఒక్క బీసీ హిందూ ఎన్నికల్లో గెలవలేరు. మొత్తం రాజ్యం ఇలా వాళ్ళదైతే ఇలా హిందూ సమాజం చేవదొచ్చి చేతి పట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. అలా ఏమైందన్నా బీసీ సమాజం ఏడవేదన్నా బీసీ సంఘాలు ఊగేటప్పుడు ఉపన్యాసించిన బీసీ సంఘాలు ఎడవైనాయి. బీసీలను ఉద్ధరిస్తామన్న వ్యక్తులు ఎడవారు. కులాల మీద పాపులేషన్ తగ్గించిన వాళ్ళ ఇలా ముస్లింలు బీసీలుగా గుర్తిస్తే ఇలా ఊరుకునే ప్రసక్తి లేదు కదా. ఇలా మా వాళ్ళిద్దరు గెలిపేయండి, మా వాళ్ళిద్దరు గెలిపేయండి, మా వాళ్ళు ముగ్గురు గెలిపేయండి. ఇంకో ఏవేనన్న నాన్నన్నారు అన్నా నలుగురు పార్లమెంట్ శాసన మండలిని ఈ నలుగురు సభ్యులు కలిసి దద్దరిల్లే విధంగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచడం, ముస్లింలను బీసీలుగా గుర్తించొద్దని చెప్పి గుణపాఠం చెప్పే విధంగా ఇవాళ మనం ప్రయత్నం చేస్తాం. ఇవాళ మేధావి వర్గం ఆలోచించాలి, మేధావి వర్గం ఆలోచించాలి. ఇవాళ బీసీ కులాలకు అన్ని అగ్రవర్ణ కులాలు కూడా మద్దతు ఇస్తున్నాయి. అరే ముస్లింలను బీసీలుగా గుర్తించడం ఏంది? ఇదెక్కడి అన్యాయం? బీసీలకు ఇంత ఘోరమైన అన్యాయం జరిగితే ఎట్లా భరిద్దామని చెప్పి అగ్రవర్ణాల్లో కులాలు కూడా ఇలా బీసీ.
బీసీ కులాలకు మద్దతు తెలుపుతున్న విషయాన్ని ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ గుర్తుంచుకోవాలి. గుణపాఠం చెప్పండి, మీ ఓటు ద్వారా గుణపాఠం చెప్పండి. మేము ఎట్టి బస్సులో ముస్లింలను బీసీలుగా గుర్తించాం. మా సమస్యల పరిష్కారం కోసం మాకు ఏకైక జెండా భారతీయ జనతా పార్టీ అనే విషయాన్ని ఇలా మేధావి వర్గం అనుచలే. ఎక్కడైనా బీసీ అంటే ఎన్నికల కమిషన్ మొన్న ప్రకటించిన ఓటర్ లిస్టులో ఓటర్ల సంఖ్య ఎంత అంటే 3,30,00,000, 3,30,00,000, 3,70,00,000 చెప్తుంది. ఇలా మేధావి వర్గం చెప్తున్నది, నిపుణులు చెప్తున్నారు, రాష్ట్ర జనాభా 4,30,00,000 వరకు ఉండాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఓటర్లేమో 3 లక్షల 3,30,00,000 ఉంటారట, జనాభా మాత్రం 3,70,00,000 మాత్రమే ఉంటారట. మరి మిగతా 60 లక్షలు ఎనభై?